నమస్తే, welcome to 7ed Institute. నేను సాయి కుమార్. ఈరోజు సైకాలజీలో ఇంకో ప్రాముఖ్యమైనటువంటి అంశం ఉన్నది, దాన్ని మార్గదర్శక మంత్రం గురించి తెలుసుకుందాం. ఇది సిలబస్లో ఉందండి, తప్పనిసరిగా ఇందులోకి వెళ్ళి బిట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి టెట్ మరియు డిఎస్సి. ఇంకోటి ఏంటంటే మనం టెట్ డిఎస్సిని రెండింటిని కలిపి దృష్టిలో పెట్టుకొని చదవాలి ప్రిపేర్ అయ్యేటప్పుడు. ఓకే రైట్, ఇప్పుడు చూద్దాం అసలు మార్గదర్శక మంత్రం గురించి. దాదాపు 2 వీడియోలలో కంప్లీట్ చేద్దాం. ఓకే, మార్గదర్శక మంత్రణం. ఫస్ట్ మార్గదర్శకత్వం గురించి తెలుసుకుందాం. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మార్గదర్శకత్వం అనేది చాలా ఇంపార్టెంట్. శాస్త్ర సాంకేతికలు అభివృద్ధి చెందుతున్నాయి. మన జ్ఞానాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి దేనికి సంబంధించింది మనకు సరైనది, ఏ రంగంలో మనం రాణించగలుగుతాం అన్నది తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మార్గదర్శకత్వం అనేది ఇంపార్టెంట్. విద్యార్థి యొక్క సమగ్ర మూర్తిమత్వాన్ని డెవలప్ చేయడానికి లేదా సాధించడానికి ఉపాధ్యాయునికి తప్పనిసరిగా మార్గదర్శకత్వం గురించి తెలిసి ఉండాలి. ఓకే, మార్గదర్శకత్వం గురించి చూద్దాం. చిన్నగా వ్యక్తికి తగిన సామర్థ్యాలు ఉండి కూడా సరైన తెలివైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు అందించే సహాయం గుర్తుంచుకోవాలి. ప్రతిదీ ఇంపార్టెంట్ అండి. మనకు అనుగుణంగా మనకు ఏ విధంగా అర్థమవుతుందో దానికి అనుగుణంగా రాసిన చూడండి. వ్యక్తికి తగిన సామర్థ్యాలు ఉండి కూడా సరైన తెలివైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు అందించే సహాయం. Okay right. 20వ శతాబ్దంలో అధిక ప్రాధాన్యత పొందినది మార్గదర్శకత్వం. అయితే ఫస్ట్ ఔద్యోగిక మార్గదర్శకత్వాన్ని ఫ్రాంక్ పారిసన్ అనే వ్యక్తి బోస్టన్ స్కూల్ ఆఫ్ బ్యూరో నందు 1908లో ఉపయోగించాడు. ఓకే, ఔద్యోగిక మార్గదర్శకత్వాన్ని రకాలు ఉంటాయి. ఔద్యోగిక మార్గదర్శకం, విద్యా సంబంధ మార్గదర్శకం, ఇలా 3 రకాలు ఉంటాయి. నేను చెప్తా నెక్స్ట్ చూడండి. ఫస్ట్ ఔద్యోగిక మార్గదర్శకత్వంను ఫ్రాంక్ పారిసన్ అనే వ్యక్తి బోస్టన్ స్కూల్ ఆఫ్ బ్యూరో నందు 1908లో ఉపయోగించాడు. Okay right. మార్గదర్శకత్వం అంటే ఒకరి పని మరొకరు చేయడం కాదు, గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కింది వాటిని గుర్తించండి అని అంటాడు. తప్పున్నది గుర్తించండి, సరైనది గుర్తించండి అన్న క్రమంలో వేడికలు బిట్టు పడుతుంది. మార్గదర్శకత్వం అంటే ఒకరి పని మరొకరు చేయడం కాదు, గుర్తుంచుకోండి. ఒకరికి బదులు మరొకరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం కాదు. ఓకే, ఒకరి పని మరొకరు చేయడం కాదు, ఒకరి నిర్ణయాలు మరొకరు తీసుకోవడం కూడా కాదు. Okay right. ఇది కేవలం సలహా మాత్రమే. ఇది ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మార్గదర్శకత్వంలో అతను పాటించవచ్చు, పాటించకపోవచ్చు.
అర్థమైందా? అతడు పాటించవచ్చు, పాటించకపోవచ్చు. ఓన్లీ మనం ఇచ్చేది సలహా మాత్రమే. దేంట్లో? మార్గదర్శకత్వంలో. రైట్? ఇది ఒకటి సలహా మాత్రమే. మార్గదర్శకత్వం వల్ల ఆత్మసిద్ధి కలుగుతుంది వ్యక్తికి, ఆత్మ సంతృప్తి కూడా కలుగుతుంది. తాను తనకున్నటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో అటు ఇటు కన్ఫ్యూజ్ అవుతున్నాడు. అలాంటప్పుడు మనం దానికి సంబంధించినటువంటి మార్గదర్శకత్వం చేసి, మార్గదర్శకత్వం అంటే గైడెన్స్ అండి. ఈ మార్గదర్శకత్వం చేసి అతని సరైన నిర్ణయాలు తీసుకునే విధంగా మనం ప్రోత్సహించడం. ఓకే, దానివల్ల ఏమవుతుంది? ఆత్మసిద్ధి, ఆత్మ సంతృప్తి అనేది కలుగుతుంది. ఓకే, లోటుపాట్లు తెలుసుకుంటాడు వ్యక్తి. మార్గదర్శకత్వం వల్ల మార్గదర్శకత్వం పొందిన వ్యక్తి తన లోటుపాట్లను తెలుసుకుంటాడు. నిర్ణయాలు తీసుకోలేనప్పుడు మనం అది డెవలప్ చేస్తాం అతని నిర్ణయాలు తీసుకునే విధంగా. ఓకే, రైట్. అలా తీసుకోవడం వల్ల అతని లోటుపాట్లు అతనికి తెలుస్తాయి, స్వయం నిర్ణయాలు తీసుకుంటాడు. మనం ఏం చేస్తాం, అతని స్ట్రెంగ్త్ ఏంది, అతను ఉన్నటువంటి కేపబిలిటీ ఏంది అన్నది మనం అతనిలో డెవలప్ చేస్తాం. అసలు ఏంది నీ పర్పస్ ఏంది ఈ గైడెన్స్లో. ఇంకా చూద్దాం, రకాలు వచ్చినప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకే, అతను ఏం చేస్తాడంటే మన మార్గదర్శకత్వం వల్ల అతని నిర్ణయాలు తీసుకుంటాడు, మనం తీసుకుంటాడు కాదు. తన సొంత నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం అతనికి పెరుగుతుంది మార్గదర్శకత్వం వల్ల. వ్యక్తి తనకు ఇప్పుడు చూడండి కొన్ని డెఫినేషన్స్ ఉన్నాయి ఇక్కడ, ఇది ఇంపార్టెంట్ అండి. ఒక్కోసారి కాన్సెప్ట్ మీదకి వెళ్ళబడినప్పుడు డైరెక్ట్ డెఫినేషన్ల మీదకి వెళ్ళి కూడా వేసే అవకాశాలు ఉంటాయి. చూడండి ఒకసారి, వ్యక్తి తనకు తాను సహాయం చేసుకోవడానికి ఇతరులు అందించే సహాయం మార్గదర్శకత్వం అంటారు అని ఎవరన్నారు అంటే జోన్స్ రూత్ స్ట్రాంగ్. ఓకేనా, జోన్స్ రూథర్ స్ట్రాంగ్ అని వ్యక్తి అన్నాడు. ఏంటిది? ఓ వ్యక్తి తనకు తాను సహాయం చేసుకోవడానికి, తనకు తాను సహాయం చేసుకోవడానికి అంటే అతని సమస్యను అతను సాల్వ్ చేసుకోవడానికి, అతనికి ఎదురైనటువంటి పరిస్థితులను అతను సాల్వ్ చేసుకోవడానికి ఇతరులు అందించే సహాయం మాత్రమే, సహాయం సలహా మాత్రమే అన్నట్టు. ఏది? రూత్ స్ట్రాంగ్ చెప్పింది. ఇంకొకరు ఏంటిది? మార్గదర్శకత్వం ఒక వ్యక్తిగత విద్య. అర్థమైందా? ఎవరన్నారు? క్రిస్టాన్. ఇది ఇంపార్టెంట్ అండి, షార్ట్ కట్ ఉన్నాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యక్తిగత విద్య అని ఎవరన్నారు? క్రిస్టాన్. మార్గదర్శకత్వాన్ని ఒక వ్యక్తిగత విద్య, క్రిస్టాన్. యువతి యువకులు తమతో తాము ఇతరులతోనూ ప్రపంచంతోనూ సర్దుబాటు చేసుకోవడానికి అందించే సహాయమే మార్గదర్శకత్వం, స్కిన్నర్. ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకే చూడండి, యువతి యువకులు తమతో తాము, ఓకేనా, ఇతరులతో ప్రపంచంతో సర్దుబాటు చేసుకోవడానికి అందించే సహాయాన్ని మార్గదర్శకత్వం అంటారని స్కిన్నర్ చెప్పిండు. ఇప్పుడు మార్గదర్శకత్వంలో ఉన్నటువంటి రకాల గురించి డిస్కషన్ చేద్దాం.
రైట్, చూడండి దీనిలో రకాలు ఏంటిది? మార్గదర్శకత్వంలో రకాలు ఏంటిది? ఈ మార్గదర్శకత్వంలో రకాలని ఎవరు వివరించారు అని అంటే Central Bureau of Education and Vocational Guidance వారు, ఢిల్లీలో ఉంటుందండి ఇది. వీరు దీన్ని మార్గదర్శకత్వాన్ని, గైడెన్స్ని మూడు రకాలుగా విభజించారు. ఎవరు? Central Bureau of Education and Vocational Guidance. Okay, అవి ఏంటి ఈ మూడు రకాలు అని అంటే చూద్దాం. ఏంటిది? విద్యా సంబంధించినటువంటి మార్గదర్శకత్వం సంబంధిత, ఓకే, విద్యా సంబంధిత మార్గదర్శకత్వం, ఔద్యోగిత సంబంధించినటువంటి మార్గదర్శకత్వం, వ్యక్తిగత మార్గదర్శకత్వం, గైడెన్స్, ఓకే, ఎడ్యుకేషనల్ సంబంధించినటువంటిది, తర్వాత జాబ్కి సంబంధించినటువంటి పర్సనల్ గైడెన్స్. ఓకే, ఈ మూడు రకాలు ఉన్నాయి. ఈ మూడు రకాల గురించి కూడా మనం తెలుసుకుందాం. పక్కా ఒక బిట్ వస్తుంది 100%. ఇంకోటి ఏంటంటే ప్రతి వ్యక్తికి ఈ గైడెన్స్ గురించి తెలిసి ఉండాలి. అసలు గైడెన్స్ ఎట్లా చేయాలి? ఇప్పుడు గైడెన్స్ అంటే వాళ్ళ నిర్ణయాలు నువ్వే తీసుకున్నారు, ఇట్లా కాదురా ఇట్లా కాదురా గిట్ల తీయి అని చెప్పడం కాదు, ఇట్లా చేస్తే బాగుంటుంది కావచ్చు, మరి ఏమంటావు, అతనికే వదిలేయాలి. మనం ఏం చేయాలి? సూచనలు సలహాలు ఇచ్చే వరకే ఉండాలి. ఓకే, మార్గదర్శకత్వంలో. ఎందుకంటే అతనికి ఆలోచించే సామర్థ్యం ఉంది కానీ సమస్య నిర్ణయాలు తీసుకోవడంలో ఎదురవుతాడు, అంటే ఏ నిర్ణయం తీసుకోవాలన్న దాంట్లో ఇబ్బంది పడుతుంది అన్నట్టు. ఓకే, రైట్, చూద్దాం. దీంట్లో ఏమున్నది? విద్యకు సంబంధించినటువంటి మార్గదర్శకత్వం గురించి ఒకసారి చూద్దాం. ఏంటిది? విద్యార్థి ప్రజ్ఞ విశేషాలకు, అభిరుచులకు, ఆసక్తులకు అనుగుణంగా తగిన కోర్సు ఎంపిక చేసుకునే విషయాలు ఇందులో ఉంటాయి. ఓకేనా? దీనికి సంబంధించినటువంటి సమస్యతో సతమతమవుతున్న వ్యక్తికి మనం మార్గదర్శకత్వం చేయొచ్చు. దేంట్లో? విద్యా సంబంధిత మార్గదర్శకత్వంలో విద్యార్థి ప్రజ్ఞ విశేషాలకు, అభిరుచులకు, ఆసక్తులకు అనుగుణంగా తగిన కోర్సు ఎంపికకు మనం మార్గదర్శకత్వం సూచనలు చేపించవచ్చు. ఓకేనా? అంటే ఒక విద్యార్థికి తను ఏమంటాడు, సివిల్ సర్వీస్ చేయాలనుకుంటాడు, కానీ అతను మ్యాథమెటిక్స్లో ఇంట్రెస్ట్ ఉన్నాడు. సో ఇంటర్లో ఏం చేయొచ్చు, నువ్వు మ్యాథమెటిక్స్ చూసుకుంటే బాగుంటుంది, నీ అభిరుచి లేనిది, నీ ఆసక్తి లేనిది, నువ్వు హిస్టరీ చదవగలుగుతావా, నువ్వు పాలిటీ గుర్తుంచుకోగలుగుతావా, ఇవన్నీ ఆలోచనలు అతనికి మనం నుంచి తీసుకొని, మరి చూడు దీంట్లో అయితే నువ్వు సివిల్ సర్వీస్ కావాలనుకుంటున్నావు, ఇటు పోతే ఇది ఉంటుంది, ఇటు పోతే ఇది ఉంటుంది, నువ్వు తెలుసుకోవాలి నీ ఆసక్తి ఏంటిది. ఓకే, నీ ప్రజ్ఞ దేంట్లో ఎక్కువ ఉన్నది. సో నీకు ప్రజ్ఞ వచ్చేసి ఒక రంగంలో ఉంటే నువ్వు ఇంకో రంగంలోకి పోదామనుకుంటే వీలు కాదు. ఓకేనా? అంటే చూద్దాం, అట్లాంటి చెప్పాలి. అట్లాంటి మనం ఏం చేయాలి, సలహాలు ఇవ్వాలి. సలహాలు ఇచ్చే వరకు మాత్రమే మార్గదర్శకత్వం ఉంటుంది. ఓకేనా? రైట్. విద్యార్థి ప్రజ్ఞ విశేషాలకు, అభిరుచులకు, ఆసక్తులకు అనుగుణంగా తగిన కోర్సును ఎంపిక చేసుకునే విషయాలు ఉంటాయి ఇలా. అయితే దీనికి కూడా విద్యా సంబంధిత మార్గదర్శకత్వంలో మూడు రకాలు ఉంటాయి. మళ్ళీ బోధనకు సంబంధించినట్టు, ఇది టీచర్కి సంబంధించినట్టు.
బోధన అర్థవంతంగా జరుగుతుందా లేదా, నా బోధన అనేది అర్థవంతంగా జరుగుతుందా లేదా అన్నది నేను చూడాలి. నేను అనుకుంటున్నా నాకు సమస్య, దాన్ని ఇతరుల ముందు కూర్చోబెట్టి చెప్పి వాళ్ళ సలహాలు తీసుకోవడం. Okay, feedback. Right. బోధన సరళంగా ఉందా లేదా ఇది కూడా తెలుసుకోవాలి. ఇది కూడా నాకు ఉంటుంది. నేను చెప్పేది ఇప్పుడు మీకు అర్థమవుతుందా అసలు? ఎందుకంటే ఇంటరాక్షన్ ఉండదు. ఇంటరాక్షన్ ఉంటే బాగా చెప్పగలుగుతాం. నేను అక్కడ సెల్ పెట్టుకొని కెమెరా పెట్టుకొని నేను ఈడికెళ్ళి చెప్పుకుంటుండే మీకు అర్థమవుతుందో లేదో నాకు ఇట్లా తెలవాలి కదా. దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఏది బోధనకు సంబంధించిన దాంట్లో ఉంటాయి. మార్గదర్శకత్వంలో దాని నుండి సూచనలు తీసుకోవాలి. ఇలా కాదు ఇలా సూచనలు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది ఈ మార్గదర్శకత్వంలో. బోధన ఆసక్తి కలిగించే విధంగా ఉండడం కోసం అసలు ఏం చేస్తే బాగుంటుంది, టీచర్లతోటి డిస్కషన్ చేసుకొని ఏం చేస్తే బాగుంటుంది అని మనం మన సొంత నిర్ణయాలు తీసుకోవాలి. మళ్ళీ వాళ్ళు గైడెన్స్ చేయడానికి మాత్రమే, సూచనలు ఇవ్వడానికి మాత్రమే సంబంధించినది బోధనకు సంబంధించినది. ఓకే. తర్వాత రెండోది ఏంటంటే విద్యార్థి విద్యా సాధనకు సంబంధించినటువంటిది ఏంటిది, దాంట్లో ఏముంటాయి? ఇప్పుడు ఒక విద్యార్థి విద్యారంగంలో సరిగా రాణించలేకపోతాడు. అతను ప్రజ్ఞ ఉన్నదని నువ్వు అనుకుంటావు, నీకు తెలుస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు చదువుకున్నా కానీ మనం చెప్పింది అర్థమైతే ఏ పిల్లనికైనా రానిది అన్నది ఏం లేదు. మేము చూస్తున్నాం కదా, ఎలాంటి విద్యార్థికైనా మనం సక్రమంగా అతనికి అర్థమయ్యే విధంగా చెప్తే అతను రాణించగలుగుతాడు 100%. అయితే ఆ విద్యార్థి విద్యా సాధనకు సంబంధించినది సమస్యలు ఎదురవుతున్నా అంటే అలాంటి ఏం సమస్యలు ఉండొచ్చు, ఏ సమస్యల గురించి అతడు సతమతం అవ్వచ్చు, సామాజిక పరిస్థితులు ఉండొచ్చు అలా. ఓకేనా? అంటే సామాజిక పరిస్థితులు అంటే అక్కడ ఉన్నటువంటి సమాజంలో కుల వర్గాలు, కుల వ్యవస్థలు ఉంటాయి. ఓకేనా? కట్టుబాట్లు ఉంటాయి, ఆచారాలు ఉంటాయి. ఓకేనా? రైట్. దానికి సంబంధించిన సమస్య అయి ఉండొచ్చు, ఆర్థికపరమైన సమస్యలు అయి ఉండొచ్చు, వ్యక్తిగత పరిస్థితులకు సంబంధించిన సమస్యలు అయి ఉండొచ్చు. ఓకేనా? ఇంకోటి ఏంది, ఆత్మవిశ్వాసం లేకపోవడం. ఓకే. ఓ విద్యార్థి ఫుల్ చెప్తాడు క్లాస్ రూమ్లో, నేను చెప్తా అంటే టకటాక్ చెప్తాడు, నిలబడి చెప్పంటే అతనికి అతను కన్ఫ్యూజ్, అంటే చెప్పగలుగుతానా లేదా టెన్షన్. అది ఆత్మవిశ్వాసం ఉండాలి మన మీద మనకి. ఇలాంటి లేకపోవడం వల్ల కూడా తన విద్యా సాధనకు సంబంధించినటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఓకేనా? దాన్ని కూడా మనం మార్గదర్శకత్వం చేయొచ్చు. ఇంకోటి ఏంటిది, వివేచన ఆలోచన సామర్థ్యాలు లేకపోవడం. వివేచన లేకపోవడం, ఆలోచన సామర్థ్యాలు లేకపోవడం కూడా పిల్లల్లో ఉంటుంది. దానికి సంబంధించినటువంటి మార్గదర్శకత్వం దేంట్లోకి వస్తుంది, విద్యార్థి విద్యా సాధనకు సంబంధించినటువంటి అంశాల్లోకి వస్తుంది. ఓకే, గుర్తుంచుకోండి. రైట్. మూడోది ఏమున్నది విద్యా సంబంధించిన మార్గదర్శకత్వంలో, విద్యార్థి సమస్యలు ఏముంటాయి, పరీక్షలు అంటే భయం ఉంటుంది. ఓకే, ఈ పరీక్షలు అంటే భయం వల్ల కూడా మనం కాంపిటేటివ్ ఫీల్డ్ అయ్యేటోళ్ళు కూడా ప్యానిక్ అవుతారు. ఎగ్జామ్ రాసేటప్పుడు ప్యానిక్ అయినోడికి ఉద్యోగం రావడం అనేది చాలా కష్టం. మనం ముందుకు వెళ్తూ పోవాలి. నీకు ఒక్క క్వశ్చన్ రాదు కావచ్చు, ఇంకా 149 క్వశ్చన్లు వస్తాయి కావచ్చు, ఇవన్నీ తెలుసు. మొదటి క్వశ్చన్ని చూసి డిస్కరేజ్ కావద్దు. Okay, right. Exam అయిపోయేదాకా కూడా డిస్కరేజ్ కావద్దు, నాకే వస్తుంది అన్నట్టు రాయాలి. ఇంకోటి, పరీక్షలు అంటే భయం ఉండడం వల్ల కూడా అతనికి సమస్య రావచ్చు. రైట్. భవిష్యత్తు పట్ల భయం, నేనేం చేస్తాను, ఏం జరుగుతుందో, నేను అనుకున్నది అవుతుందో కాదో, ఇది దీనికి సంబంధించినటువంటి భయాలు ఉంటాయి, భవిష్యత్తుకు సంబంధించినటువంటి భయాలు ఉంటాయి. ఇంకోటి ఏంటి, ఏకాగ్రత లేకపోవడం. ఈ ఏకాగ్రత లేకపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఫీల్ అయ్యేటోడు అదే నా సర్వస్వం, జాబే నా సర్వస్వం, నేను దాన్ని సాధిస్తా అని నువ్వు 2 గంటలు చదివినా కూడా నీకు వస్తుంది. ఎందుకంటే నువ్వు పెట్టే మైండ్ అక్కడ కరెక్ట్గా ప్రజెంటేషన్ కరెక్ట్గా ఇచ్చేసి ఎగ్జామ్లో, ఇంకోటి చదివేటప్పుడు కూడా మన మైండ్ని కరెక్ట్ పెట్టి చదివినావు అనుకో, నువ్వు ఒకసారి చదివినా కూడా గుర్తుంటుంది. ఓకే, నెక్స్ట్ ఏమున్నది, ఔద్యోగిత మార్గదర్శకత్వం గురించి తెలుసుకుందాం. చూడండి ఇక్కడ రెండవది ఏంది, ఔద్యోగిత మార్గదర్శకత్వం. ఔద్యోగిత మార్గదర్శకం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఒక వ్యక్తి ఆసక్తి, ప్రజ్ఞ విశేషాలకు అనుగుణంగా వృత్తిని ఎంపిక చేసుకోవడంలో దీనికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఒక వ్యక్తికి 2 ఉద్యోగాలు వచ్చినాయి అనుకుందాం. ఇది అటు పోలీస్ ఉద్యోగం వచ్చింది, ఇటు టీచర్ ఉద్యోగం వచ్చింది. ఓకే, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఏ ఉద్యోగానికి వెళ్ళాలన్నప్పుడు అతను సమస్య ఎదురవుతుంది తప్పనిసరిగా. అలాంటప్పుడు ఇచ్చేటువంటి ఏంటిది గైడెన్స్, ఔద్యోగిత సంబంధించినటువంటి మార్గదర్శకత్వం మనం ఇస్తాం. ఓకేనా? అతని ఆసక్తి ఎలా ఉన్నది తెలుసుకోవడం, ప్రజ్ఞ ఎలా ఉన్నది తెలుసుకునేలా చేయడం, దానికి అనుగుణంగా అతను ఏ వృత్తిలో చేరాలో చెప్పే విధంగా మార్గదర్శకత్వం చేసేదే ఔద్యోగిత మార్గదర్శకత్వం. ఓకే, ఇంకోటి ఏంటిది, వృత్తిలో ఎంపికైనవు నడుస్తుంది సర్వీస్. అలా నడిచేటప్పుడు ఆ వృత్తిలో కొనసాగడానికి ప్రేరణ అందించే అంశాల గురించి కూడా చెప్పడం. అంటే ఎట్లుంటుంది ఇంకా భవిష్యత్తు, ఆ వృత్తి లేకపోతే ఎలా ఉంటుంది మన పరిస్థితి, అలాంటి ప్రేరణ కలిగించడం కూడా ఏది ఔద్యోగిత సంబంధించినటువంటి మార్గదర్శకత్వం వస్తుంది. ఇంకా ఎదురయ్యే సమస్యలు, ఆ జాబ్లో ఎదురయ్యే సమస్యల గురించి కూడా మనం మార్గదర్శకత్వం మంత్రం అనేది ఔద్యోగితకు సంబంధించింది చేస్తాం. ఓకేనా? రైట్. వృత్తిలో సంతృప్తి లేనప్పుడు, వృత్తిలో సంతృప్తి లేకుండా ఏదో పోతున్నామంటే పోతున్నాం అన్నట్టు ఇంట్రెస్ట్ లేకుండా ఉంటుంది చూడండి, అప్పుడు కూడా మన ఆ వృత్తిలో కొనసాగలేక ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా మనం ఈ ఔద్యోగిత సంబంధించినటువంటి మార్గదర్శకత్వం చేయొచ్చు. పని చేయడంలో నిరాసక్తత, ఇలాంటి పనులు ఉన్నప్పుడు కూడా ఇలాంటి పర్సనాలిటీలకు కూడా ఔద్యోగిత సంబంధించినటువంటి మన మార్గదర్శకత్వం చేస్తాం. తోటి ఉద్యోగులతో సఖ్యత లేకపోవడం, అంటే కొలీగ్స్తో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ అనేది లేకపోవడం, కంప్లైంట్ రావడం, ఇట్లా ఇట్లా వాటికి కూడా మనం ఈ వృత్తి సంబంధించినటువంటి ఔద్యోగిత సంబంధించినటువంటి గైడెన్స్ చేయొచ్చు. పై స్థాయి సిబ్బందితో సఖ్యత లేకపోవడం, అంటే పై స్థాయి సిబ్బందిని గౌరవించకపోవడం, అంటే తనకున్నటువంటి అరే వీళ్ళేంది నాకు చెప్పేది అన్నట్టుగా ఫీలింగ్ ఉంటారు. కాకపోతే కొన్ని సిస్టంలో హైరార్కీ అనేది తప్పనిసరిగా ఉంటుంది, దానికి అనుగుణంగా వీళ్ళకు కూడా గైడెన్స్ చేయొచ్చు పాటించకపోతే. ఓకేనా? రైట్.
చూడండి, ఇలాంటి సమస్యలన్నిటికీ మనం కౌన్సిలింగ్కి వచ్చినాం అనుకో, ఇది గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఆ కౌన్సిలింగ్లోకి వచ్చినట్లయితే ఇలాంటి సమస్యలన్నిటికీ మనం నిర్దేశిత కౌన్సిలింగ్ చేస్తాం. ఓకే, నిర్దేశిత, అనిర్దేశిత, శ్రేష్ఠ గ్రహం, మూడు కౌన్సిలింగ్లు ఉంటాయి, మూడు రకాల కౌన్సిలింగ్లు ఉంటాయి. ఓకేనా? నిర్దేశిత, అనిర్దేశిత, ఇంకోటి ఏంటిది శ్రేష్ఠ గ్రాహక అని మిశ్రమ అనేది ఉంటాయి. ఆ మూడు తర్వాత నేర్చుకుందాం. ఇది గైడెన్స్ అయిపోయిన తర్వాత, అంటే మార్గదర్శకత్వం అయిపోయిన తర్వాత మంత్రణ గురించి తెలుసుకుందాం. ఆ మంత్రణలో రకాలు. ఇలాంటి సమస్యలకు మనం నిర్దేశిత కౌన్సిలింగ్, నిర్దేశిత మంత్రణం చేస్తాం. Okay, right. Next ఏంటిది? వ్యక్తిగత మార్గదర్శకత్వం గురించి చూద్దాం. చూడండి, ఇప్పుడు మూడోది ఏంటిది? వ్యక్తిగత మార్గదర్శకత్వం అంటే పర్సనల్ గైడెన్స్. దీంట్లో వ్యక్తిగత మార్గదర్శకత్వంలో ఎలాంటి సమస్యలు ఉంటాయి ఒకసారి చూద్దాం. వ్యక్తులు మెరుగైన అభివృద్ధిని సాధించడానికి దోహదపడుతుంది ఏది? వ్యక్తిగత మార్గదర్శకత్వం. వ్యక్తుల అవసరాలకు, కోరికలకు, వాస్తవికతకు మధ్య సమతుల్యత ఏర్పరచడం. కొందరు ఏముంటాయంటే తనకున్న వాస్తవ రియాలిటీ వేరు, అతని ఆలోచనలు వేరుంటాయి. ఓకేనా? అతని కోరికలు వేరే ఉంటాయి. ఓకే, అతని అవసరాలు వేరే ఉంటాయి. వీటన్నిటికీ మనం గైడెన్స్ చేసి అది కాదు, నువ్వు బాగా ఏంది ఫ్యాంటసీలో ఉంటున్నావు, అది కాదు, రియాలిటీ వేరు అని మనం ఏం చేయడం, సమతుల్యత కలిగించడానికి ఈ పర్సనల్ గైడెన్స్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే, దీంట్లో ఎలాంటి సమస్యలు ఉంటాయి చూడండి. సర్దుబాటు సమస్య ఏంటిది? కుటుంబ సభ్యులతో కానీ ఒక వ్యక్తి సర్దుబాటు చేసుకునేటువంటి సమస్య, అంటే సమస్య ఏర్పడడం, సర్దుబాటు చేసుకోలేకపోవడం, మరియు ఇరుగు పొరుగు వారితో కూడా సర్దుబాటు చేసుకోకుండా ఎప్పటికీ తరచూ గొడవలు కావడం, ఇలాంటి సమస్యలు కూడా మనం ఇది పర్సనల్ గైడెన్స్ చేయొచ్చు. నెక్స్ట్ కుటుంబ సమస్యలు, అనారోగ్యం కానీ ఆర్థికంగా లేకపోవడం వల్ల ఇలాంటి కుటుంబ సమస్యలు వస్తాయండి. ఇలాంటి కుటుంబ సమస్యలు వచ్చిన వారికి మానసిక స్థైర్యాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని కలిగించాలి. ఓకేనా? మార్గదర్శకత్వం చేసేసి. రైట్. నెక్స్ట్ వ్యక్తిగత సమస్యలు ఏంటిది? వ్యాకులత, కుంటన, అవధానం లేకపోవడం వల్ల వ్యక్తిగత పర్సనల్ సమస్యలు వస్తాయంటే టెన్షన్ పడడం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం ఇలాంటివి ఉంటాయి. కుంటనం వచ్చేసి, కుంటనం అంటే అది డిప్రెషన్లోకి, అవధానం అంటే కాన్సన్ట్రేషన్ లేకపోవడం. Okay, right. ఇలాంటి సమస్యలు ఉన్న వారికి కూడా మనం వ్యక్తిగత మార్గదర్శకత్వం చేయొచ్చు. గైడెన్స్ ఏం లేదు, నువ్వు అలా చేస్తున్నావు, ఇలా చేస్తే బాగుంటుంది, నువ్వు ఒకసారి ఆలోచించు అంటే అతనే తీసుకోవాలి నిర్ణయాలు. ఇక్కడ నువ్వు తీసుకోవడానికి వీల్లేదు మార్గదర్శకత్వంలో. రైట్. సలహాలు మాత్రం ఇవ్వాలి. వైవాహిక సమస్యలు ఏది? సరైన జీవన భాగస్వామిని ఎంపిక చేసుకోవడం. అతని జీవన భాగస్వామిని ఎంపిక చేసుకోవడానికి సూచనలు మాత్రం ఇస్తాం, మనం నిర్ణయం తీసుకోలేము ఆమెను చేసుకో అని. ఓకే, అతన్ని చేసుకో, ఆమెని చేసుకొని మనం నిర్ణయాలు తీసుకోలేము. సలహాలు ఇవ్వచ్చు, ఇతన్ని చేసుకుంటే ఇలా ఉంటుంది, ఇతన్ని చేసుకుంటే ఇలా ఉంటుంది, నీ ఇష్టం, నువ్వు డిసైడ్ చేసుకోవచ్చు. ఓకేనా? రియాలిటీకి దగ్గరికి తీసుకురావాలి. రైట్. అన్యోన్య దాంపత్య జీవనం కొరకు సరైన జీవన భాగస్వామిని ఎంపుకున్న తర్వాత తన దాంపత్య జీవనాన్ని కొనసాగించడానికి కూడా గైడెన్స్, వైవాహిక సంబంధించినటువంటి గైడెన్స్కు అవసరమవుతాయి సమస్యలు ఏర్పడినప్పుడు. ఓకేనా? రైట్. చూడండి, ఇది మార్గదర్శకత్వం. నెక్స్ట్ వీడియోలో కౌన్సిలింగ్ గురించి, ఇది మంత్రణం గురించి తెలుసుకుందాం. రైట్, ఇవి ఇంపార్టెంట్ అండి పక్కా. ఈ మార్గదర్శకత్వం అంటే మంత్రణలకి వెళ్ళి ఒక క్వశ్చన్ 100% ఉంటుంది. ప్రతి మీరు ప్రీవియస్ పేపర్లు కూడా చూసుకోవచ్చు. టెక్స్ట్ బుక్లో చూసుకుంటే ఇంత క్లియర్గా ఉండకపోవచ్చు. మీరు చూడండి, ఈ కాడికెళ్ళి వీడియోలు ర్యాండమ్గా వస్తాయి. ఎందుకంటే ఈ ఎగ్జామ్ లోపు అన్నీ కావాలంటే రోజు ఒకటి పెడితే కాదు, ర్యాండమ్గా వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టించారు అనుకో, అవి నోటిఫికేషన్లు వస్తాయి. లేకపోతే నేను ఒక వీడియో గ్రూప్ క్రియేట్ అంటే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాను, దాంట్లో పెట్టేసిన అన్ని స్పీడ్గా పెట్టేస్తాను. దానికి నేను నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్కి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అయ్యండి. ఓకే, రైట్. చూడండి, ఇదంతా చెప్పేది మీకోసమే. మీరు ఇప్పటివరకు ప్రిపేర్ అయిన దాంట్లో ఇవి ఉన్నాయా లేదా, ఎట్లున్నది అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది నేను కూడా ప్రిపేర్ అయినదే, నేను చదివిందే. ఓకేనా? రైట్. ఇలా ఉండాలి. అన్నిటికీ సంబంధించినటువంటి సమగ్ర సమాచారం నీ బుక్లో ఉండాలి. వీలైతే నేను రాసినప్పుడు బోర్డు మీద రాసింది మీరు నోట్ డౌన్ చేసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, చాలామంది షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికి ఉద్యోగం టాలెంట్ ఉంటే వాళ్ళకి వస్తుంది, అది మనం యాక్సెప్ట్ చేయాలి. Okay, right, thank you.